Heroine Nayanthara Annapurni సినిమాలో ఒక చెఫ్గా నటించింది. ఆమె చాలా కలలు కంటూ ఉంటుంది, ఎట్లయినా తను చెఫ్ కావాలని, దానికోసం పెనుగులాడి మరీ అవుతుంది, పోటీపడి. ఆసక్తికరమైన సినిమా. అంటే ఇటీవల కాలంలో సినిమాల్లో ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్టైజు, లేకపోతే ఒక లక్ష్యాన్ని సాధించడం, ఇట్లాంటి వాటి మీద క్యాన్సర్ ఫోకస్ చేయడం కూడా మనం చూస్తున్నాం. ఓటీటీలో కూడా ఇవి ఎక్కువగా వస్తున్నాయి కదా. ఈ సినిమాలో ఆమె ఎలా అయినా ఒక మంచి చెఫ్ కావాలనుకుంటుంది. ఆడవాళ్ళు చేసే పని. రెండోది, ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నింటిలో కూడా ఎక్కువగా మగవాళ్ళే ఉండటం, ఇట్లాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. ఆమె అనేక పద్ధతుల్లో యజమాని మెప్పించి చేస్తుంది. మధ్యలో ఆమెకి ఏదో ప్రమాదం జరిగి రుచి కోల్పోతుంది. ఇలాంటి చాలా ఘటనలు ఉన్నాయి. ఆ క్రమంలో ఆమె నమా బిర్యానీ బాగా చేయాలి అన్నప్పుడు ఆమె ఎక్కడో వింది, నమాజ్ చేస్తే ముస్లిమ్స్ అయితే బాగా చేస్తారని ఆమె విన్నట్టుగా ఉంటుంది. సో ఆమె నమాజ్ చేస్తుంది అది చేయబోయే ముందు. దీనికి అభ్యంతరం ఏంటండి? ఇది అవమానించే విధంగా ఉందని. అలాగే శ్రీరాముడు కూడా మా మాంసం తిన్నాడని దాంట్లో ఏదో చూపించారు, ఇది మనోభావాలను గాయపరిచిందని. రాముడు క్షత్రియుడు. ఇది ఒకవేళ సనాతన ధర్మాలు పురాణాలు ప్రకారం వెళితే కూడా ప్రవచనకర్తలు, మనకున్న ఒక ప్రవచనకర్త చాలా ప్రముఖంగా చెప్పాడు, రా వాళ్ళందరూ కూడా అన్నీ తిన్నారు, మీరెందుకు అట్లాంటి లేనిపోని అంశాల మీద గొడవ చేస్తారు అని. కానీ ఇప్పుడు ఆమె మీద కేసు ఒక కథలో కథను బట్టి ఒక పాత్ర ఇలా ప్రవర్తించిందని పెడితే దాని మీద ఈ మతం అనే పేరుతో దాన్ని మానవ జీవితాలకు, సమాజ వ్యవహారాలకు, ఇప్పుడు సినిమాలకు కూడా అన్వయింపజేసి ఆ తీసిన వాళ్ళను, చేసిన వాళ్ళను అందరినీ వేధించడం ఇది ఎక్కడ ధర్మం అండి? ఏ మతం చెప్పింది ఇట్లా? క్షత్రియులు తినలేదా? తిన్ తిన తింటారా లేదా? విశ్వాసాల ప్రకారం కావాలని శాకాహారులు అయితే వాళ్ళ ఇష్టం. పురాణకాలంలో విశ్వామిత్రుడు అంతటి వాడు ఏం తిన్నాడు అన్నది కూడా ఉంది. రంతి దేవుడు అని ఆయన ఇన్ని రోజు ఇన్ని గోవులను వధిస్తాడు అనే అది కూడా ఉంది. అంటే నా నాతో ఒకసారి ఒక స్వామి చర్చలో పాల్గొంటూ గోవు అంటే జనరల్గా జంతువు అన్న అర్థము, ఆవు కాదన్న, కాకపోతే కాకపోవచ్చు, కానీ తిను తినడమే కదా. దీని మీద మేము ఒక పుస్తకమే ప్రచురించాం, భారతీయుల ఆహారపు అలవాట్లను, ప్రొఫెసర్ ఝా రాసింది. కాబట్టి ఇక్కడ సమస్య అంతా కథ, కథాక్రమంలో ఒక పాత్రను చెప్పడానికి, ఒక సాధన చేయడానికి ఆమె ఒక కలిసి వస్తుంది. అది కూడా నిజానికి మూఢనమ్మకమే కదా ఆమె. కానీ ఆమె నమ్మకం, ఆమె పని మీద ఆమెకున్న ఆసక్తి కొద్దీ అలా చేసింది. ఆ పాత్ర చేసిన నటీమణి మీద కేసు పెట్టడం ఏంటండి? ఒకవేళ ఒక సినిమా మీద కేసు అంటే దర్శకుడి మీద, కథకుడి మీద పెడతారు, నటి మీద కూడా పెడతారు.
అంటే ఎవరు ఏ పాత్ర వేస్తే వాళ్ళు దానికి బాధ్యత వహించాలా? రాముడు కృష్ణుడు వీటన్నిటిని రామారావు మెప్పించారని చాలాసార్లు చెప్తుంటారు. కానీ ఆయన ప్రతి సినిమాలో ఒక ముస్లిం మారువేషం తప్పకుండా వేస్తారు. మీరు చూడండి, జానపదాలైనా సాంఘికాలైనా. ఒకే కుటుంబం సినిమాలో ఆయన నమాజ్ చేసే దృశ్యాలు ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయి. నమాజ్ గొప్పది, ప్రార్థన తక్కువది, లేకపోతే ఇంకోటి నేను చెప్పట్లేదు. అన్ని మత విశ్వాసాలు, ఇందాకే నేను ఇంకో వీడియోలో చెప్పాను, గాంధీజీ ఎప్పుడు సర్వమత ప్రార్థనలు చేసేవాడు ఆయన. రఘుపతి రాఘవ రాజారాం ఈశ్వర అల్లా తేరా తేరానాం సబ్కో సన్మతి దే భగవాన్. మనం హేరామనే రాసాం, కానీ ఈశ్వర్ అల్లా తేరే నామ్ అన్నాడు గాంధీజీ. ఆయన జాతి పిత. ఈ జాతి పిత, జాతికి పితగా ఉన్న గాంధీజీయే ఈశ్వర్ అల్లా తేరే నామ్ అన్నప్పుడు మనం అన్నింటినీ పర విరుద్ధంగా చూసి వేరేదో చూపించారు కాబట్టి ఈ మతాన్ని అవమానించారు. ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయండి? ఇప్పుడు నేను ఇలా అన్నానంటే వెంటనే మీరు వెళ్ళి వాళ్ళతో రామనామం పలికిస్తారని మొదలు పెడతారు. మనకు అదే పనే. మనం ఎలా ఉండాలి అనేది ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు నమాజ్ చేసేవాళ్ళైనా ఇటు ప్రార్థన చేసేవాళ్ళైనా ఒకరి పట్ల ఒకరు ఎలా ఉండాలనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. కానీ దాన్ని ఒక శాసించడం లాగా, వెంటాడడం లాగా కేసులు పెట్టే వరకు వెళ్తే ఏమి మనం గుణపాఠం తీసుకుంటున్నాం, ఏం నేర్చుకుంటున్నాం మనం? ఈశ్వర అలా తేరేనాం అంటూ ప్రాణాలు వదిలినటువంటి గాంధీజీ నుంచి మనం ఏం వారసత్వం తీసుకున్నాం? మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగునని చెప్పిన గుర్రజాడ సుత్తి మతాలు మాసిపోవాల్సింది పోయి ఇంకా వాటిని రగిలించుకోవటం ఏ విధమైనటువంటి నాగరికత ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా జరుగుతున్నాయి ఈ మధ్య. నేను ఇంకొన్ని రేపు మాట్లాడతాను ఈ ఈ అంశంలో. ఇది జాతీయ స్థాయిలో నయనతార మీద పెట్టిన కేసుకు సంబంధించిన విషయం కాబట్టి నేను ఇది పంచుకుంటున్నాను. ఈ మధ్య ఒక పెద్ద సనాతన ధర్మం మీద సదస్సు పెట్టారు. అందులో ఒకరిద్దరు లౌకిక మిత్రులు కూడా పాల్గొన్నారు. అక్కడ అసలు ఓవరాల్గా దాని మెసేజ్ ఎలా ఉంది, దాని డైరెక్షన్ ఎలా ఉంది, మనం ఒకసారి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంకొంతమందికి ఆ సంపన్నులైన సనాతనలు, సనాతనం అంటే ఎప్పుడు నిలిచి ఉండేది, ఎప్పుడు నిలిచే ఉండేదానికి ప్రచారం అక్కర్లేదు నిజానికి. కానీ ఆ పేరుతో వాటిని చెప్పడం ఈ మధ్య ఒక సరికొత్త ఫ్యాషన్ లాగా మారిపోతుంది, ప్రచారం కూడా లభిస్తుంది. ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి నిజానికి ఎంత అన్యాయం అంటే, మనం నలభీమ పాకం అంటాం. నలుడు భీముడు ఏవో ప్రత్యేక సందర్భాల్లో వంటలు చేశారు, కానీ వంటలకు మ్యాక్సిమం అంటే నలభీమ పాకం అని. నేను రోజు వంటలు చేసి జీవితం అంతా గడిపేవాళ్ళు ఎవరంటే మహిళలు. కానీ భీమపాకం మటుకు అది మనం శ్మశానాల్లో కూడా చూస్తాం, హరిశ్చంద్రుడి బొమ్మ ఉంటుంది. హరిశ్చంద్రుడు ప్రత్యేక పరిస్థితుల్లో శ్మశానంలో కాటికాపరిగా పనిచేసాడు, కానీ అతనేం కాటికాపరి కాదు. నిజానికి దళితులు వాళ్ళు అక్కడ పని చేశారు, జీవితం అంతా చేస్తున్నారు ఇప్పటికీ.
కానీ మనం అక్కడ హరిశ్చంద్రుని పెడతాం. కాబట్టి ఇక్కడ చెఫ్ కావటం కోసం అన్నపూర్ణి అనే అమ్మాయి ఎంత ఘర్షణ పడిందో చూస్తే చాలా ఆకట్టుకుంటుంది. అవన్నీ వదిలేసి ఈ నమాజ్ చదివింది ఒక సన్నివేశంలో, ఆమె కూడా ఎందుకు తన వృత్తి కోసమే. చాలామంది చేస్తారండి అట్లాంటివి. కొంచెం మనం ఈ మతం కొంచెం తగ్గించుకొని మానవత్వంతో ఆలోచించాలి. అవతల వాళ్ళు ఆలోచించట్లేదంటే ఎవరు ఆలోచించకపోతే వాళ్ళు తప్పు, మనం ఎందుకు తప్పు చేయాలి? మనం అంటే ఎవరైనా సరే, ఇవతల వాళ్ళైనా అవతల వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా. చాలా తీవ్రమైన సమస్య. ఎన్నికలకు దగ్గరకు వస్తున్న వేళ దీన్ని మరింత పెంచుతున్న ఒక పరిస్థితికి ఇది ఒక ఉదాహరణగా ఉంది.